మేడ్చల్ జిల్లా అల్వాల్లోని పలు గణేష్ మండపాలను ఎంపీ ఈటల రాజేందర్ సందర్శించారు. ఓల్డ్ అల్వాల్లోని విఘ్నారా యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన గణేశుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. హైదరాబాద్లో 1,00,000కు పైగా గణేష్ మండపాలు ఉన్నాయని, ఇవి మన సాంప్రదాయాలను భావితరాలకు అందిస్తాయని తెలిపారు. అన్నదానం కార్యక్రమాలు ప్రతి ఏటా జరగాలని ఈటల ఆకాంక్షించారు.
విఘ్నాలు తొలగాలి మా కుటుంబానికి మాత్రమే కాదు, ఇవాళ సమాజం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఒకప్పుడు ప్రపంచంలో అన్ని వర్గాల ప్రజల క్షేమం కోరిన దేశం భారతదేశం విశ్వగురు స్థానంలో ఉంది. మధ్యలో విదేశీ పాలకుల వల్ల మన సంస్కృతి మీద, మన సాంప్రదాయాల మీద, మన విశ్వాసాల మీద దాడి జరిగినప్పటికీ ప్రజలు దీన్ని కాపాడుకున్నారు. మళ్ళీ ఇవాళ పాశ్చాత్య నాగరికతను పక్కకు నెట్టి మళ్ళీ మన పూర్వ విశ్వాసాలని, నమ్మకాలని ఇవాళ భారతదేశంలో గొప్పగా పాటిస్తా ఉన్నారు. రాబోయే తరాలు కూడా మనం అందిపుచ్చుకుంటా ఉన్నారు. ఇది మంచి శుభపరిణామం. సమాజంలో ప్రజలందరూ కలిసిమెలిసి జీవించాలంటే, చల్లగా ఉండాలంటే తప్పకుండా ఈ విశ్వాసాన్ని మరింత గొప్పగా కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఏ గణేష్ మండపానికి వందల సంఖ్యలో మహిళలు, ప్రజలు వచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి గణేష్ మండపం దగ్గర వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ పరంపర మరింత గొప్ప కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా అన్ని ప్రాంతాల ప్రజలకి శుభాకాంక్షలు. విఘ్నాలు తొలగాలి మా కుటుంబానికి.